కోవూరు మండలం పోతిరెడ్డిపాలెం టీడీపీ సీనియర్ నాయకులు జొన్నవాడ కామాక్షితాయి ఆలయ చైర్మన్ తిరుమూరు అశోక్ రెడ్డి జన్మదిన సందర్భంగా తిరుమూరు అశోక్ రెడ్డి సేవా సమితి సభ్యులు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఆయన నివాసం వద్ద కూటమి నాయకులు కుటుంబ సభ్యులతో కలిసి అశోక్ రెడ్డి కేక్ కట్ చేసి పలువురికి పంచిపెట్టారు. గ్రామ పెద్దలు, నాయకులు అశోక్ రెడ్డిని శాలువాతో ఘనంగా సన్మానించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
రండి.
సార్ ఇటు చూడండి సార్.
సార్ ఇటు చూడండి.
విసుగురాని నా మనసే ఎదురే చూస్తోంది. ప్రేమ కథలు ఎప్పుడైనా ఒకటే బ్రాండ్, ఆచితూచి ముందుకెళ్ళు ఓ my friend.
నువ్వు వెనకాలే ఉండు. చూడండి అన్న, చూడండి. ఓకే.
తెలియకడుగుతున్నాలే కంప్యూటర్ ఏమంటోంది, పాఠమెంత అవుతున్నా ఫలితం ఏమైంది, బోధపడని.